మీ మైండ్ను రిలాక్స్ చేసే పవర్ఫుల్ సీక్రెట్ ఇదే. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ప్రపంచానికి ఏదో ఒకటి ఇవ్వాలనుకొని ఒక మంచి టెక్నిక్ని ఫాలో అవుతున్నారు ఢిల్లీలోని ఒక కిరాణా షాప్ ఓనర్ Suvash Ahuja గారు. ఆయన కనిపెట్టిన ఆ సీక్రెట్ టెక్నిక్ పేరే kindness. నిజానికి సువాష్ గారు గతంలో లివర్ ప్రాబ్లమ్స్, మెంటల్ ఇష్యూస్ లాంటి వాటితో చాలా బాధపడ్డారు. ఆ టైంలోనే ఢిల్లీలోని సివిల్ లైన్స్ ఏరియాలో అటో ఇటో తిరుగుతున్నప్పుడు ఎండలో ఆహారం దొరకక చాలా ఇబ్బంది పడుతున్న కోతులు ఆయనకి కనిపించాయి. వాటి కష్టాలను చూసి ఆయన మనసు కరిగిపోయింది. అంతే, వెంటనే ఆయన తన స్కూటర్పై చపాతీలు, పండ్లు తీసుకొని ప్రతిరోజు వాటికి పంచిపెట్టడం స్టార్ట్ చేశారు. ఆయన చేసిన ఈ చిన్న పని వల్ల ఆ ఏరియాలో కోతులు ఆహారం కోసం ఇళ్లల్లోకి రావడం పూర్తిగా ఆపేశాయి. దీనివల్ల ఒకవైపు ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇంకోవైపు సువాష్ గారు మనశ్శాంతి పొందారు. చూశారుగా, ఇతరులకు సాయం చేయడం వల్ల వారికి మాత్రమే కాదు, మన మనసుకు కూడా ఎంత పవర్ఫుల్ రిలాక్సేషన్ దొరుకుతుందో. సాయం చేయడంలోనే నిజమైన మనశ్శాంతి దొరుకుతుంది. మరి మనం కూడా సాయం చేయడం మొదలెడదామా?